హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారము. ఈరోజు మీకు రాగి పంట ఏ విధంగా నాట్లు వేస్తారనేది చూపిస్తున్నాను చూడండి ఒకసారి. రాగులు మనము ముందు కాలంలో మొత్తం కూడా రాగి సంగటి, రాగులు, సద్దలు ఇవే తినేవారు. బాగా ఆరోగ్యంగా సుమారుగా మనకు ఎనభై, తొంభై, వంద సంవత్సరాలు కూడా బాగా గట్టిగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఇదే పద్ధతిలో అందరూ కూడా అప్పుడప్పుడు కూడా కొంతమంది రాగి ముద్ద అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ పల్లెటూరుల్లో కొంతమంది రైతులు ఈ పంటను వదలకుండా రాగులు అనేది ఏ విధంగా ఇక్కడ నారు పోసుకొని ఆ నారుని వరి నాట్లు ఏ విధంగా అయితే వేస్తారో అదే విధంగా ఇక్కడ రాగి పంట అనేది రాగి నారు నాటడం జరుగుతుంది చూడండి. పెడలు పెడలుగా చేసుకోవడం జరిగింది ముందు భూమిని. ఆ పెడల్లో మనకు వరి పంట ఏ విధంగా అయితే నాటుకుంటామో ఆ విధంగా నాటుతున్నారు. ఇక్కడ కూడా చూడండి పెడలు పెడలుగా చేశారు, బిట్లు బిట్లుగా. ఇందులో బార్డర్ క్రాఫ్ట్ కానీ ఈ మధ్యలో అంతా కూడా మనకు అనుములు, బెండ అనేది కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుందండి.